నమస్తే, మన ఆంధ్ర తెలంగాణ మాట్ ట్వంటీ ఫోర్ న్యూస్కి స్వాగతం. నా పేరు దేవి. నేటి వార్తలు. భీమవరం, నవంబర్ ఇరవై. భీమవరం పట్టణ జనసేన పార్టీ ఆధ్వర్యంలో వీరమ్మ పార్కు వద్ద దళిత సూర్యుడు వేగేశ్న సూర్యనారాయణ రాజు కనకరాజు ఆలియాస్ సూరి పుట్టినరోజు వేడుకలు ఘనంగా జరిగాయి. జనసేన పార్టీ పిఏసి సభ్యులు, క్షత్రియ welfare and development corporation chairman Undi rural cooperative bank chairman పాల్గొనగా నాయకులు, కార్యకర్తలు, వీర మహిళలు భారీ సంఖ్యలో హాజరయ్యారు. కేక్ కటింగ్ కార్యక్రమంతో పాటు పేదలకు దుప్పట్లు పంపిణీ, పర్యావరణ హితానికి మొక్కల నాటకం నిర్వహించారు. పట్టణ జనసేన శక్తి సమిష్టిగా పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేశారు.
అంటే జనసేన పార్టీలో ఉన్న నాయకులకు, కార్యకర్తలకు, వీర మహిళలకు అందరికీ కూడా ఆప్త బంధువులు అంటారు. జనసేన కార్యకర్తలకి దిశానిర్దేశం చేస్తూ పార్టీ కార్యక్రమాలన్నీ సక్రమంగా చేయడానికి మాకందరికీ కార్యకర్తల అందరికీ కూడా మనోధైర్యాన్ని నింపుతూ మంచి సలహాలు సూచనలు ఇస్తూ మమ్మల్ని అందరినీ ముందుకు నడుపుతూ ఉంటారు మా కనకరాజ్ సూరి గారు. కనకరాజ్ సూరి గారు నిర్మోహమాటంగా నిజాన్ని నిర్భయంగా చెప్పగలిగిన ఒక ముఖ్యమైన నాయకుడు జనసేన పార్టీలో. ఈ జనసేన పార్టీలో మేమందరం కూడా ఐకమత్యంగా ఉండటానికి కూడా ఒక ముఖ్యమైన నాయకుడు కనకరాజ్ సూరి గారు. కనకరాజ్ సూరి గారి జన్మదినోత్సవ వేడుకల్లో ఈరోజు జనసేన కార్యకర్తలు అందరూ కూడా పాల్గొని చాలా చక్కగా ఈ వేడుకని నిర్వహిస్తున్నారు. ధన్యవాదాలు.
ఓం నమః శివాయ. ఈ కార్తీక మాస మహాపర్వదినంలో ఈ నెలలు కూడా ఇక్కడ జరిగే కార్యక్రమాల్లో అత్యంత వైభవంగా వీరమ్మ పార్క్ దగ్గర వేంచేస్తున్న శ్రీ పార్వతీ సమేత పావలింగేశ్వర స్వామి సన్నిధి వద్ద అఖండ అన్నదాన కార్యక్రమం కూడా ఏర్పాటు చేసి అన్ని కార్యక్రమాలు కూడా చేసుకుంటూ వస్తున్నాము. సనాతన ధర్మంలో భాగంగా ఇక్కడ జరిగే కార్యక్రమాలన్నీ కూడా అత్యంత వైభవోపేతంగా చేసుకోవడం జరుగుతుంది. అలాగే జనసేన పార్టీ కార్యక్రమాలన్నీ కూడా ఇక్కడి నుంచే జనసేన పార్టీ భీమవరం నియోజకవర్గం అంతా కూడా ఇక్కడి నుంచే కార్యక్రమాలు మొదటి నుంచి కూడా చేసుకుంటూ వస్తున్నాము. ప్రతి ఒక్కరి పుట్టినరోజు సందర్భంగా అలాగే రాష్ట్ర వ్యాప్తంగా కూడా జరిగే మా నాయకుడితో సహా ఇక్కడ జరిగే కార్యక్రమాలన్నీ కూడా పుట్టినరోజు సందర్భంగా అత్యంత వైభవోపేతంగా పేదలందరికీ కూడా దుప్పట్లు పంపిణీ చేయటం, అలాగే పర్యావరణంలో భాగంగా మొక్కలు పంపిణీ చేయటం, ఇటువంటి కార్యక్రమాలన్నీ కూడా గత ఐదు సంవత్సరాల నుంచి కూడా చేసుకుంటూ వస్తాము. ఈ కార్తీక మాసం మహాపర్వదినంలో జన్మించినటువంటి శ్రీ వేగేసిన కనకరాజ్ సూరి గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.